బట్ మీ ఇవి కాకుండా జనరల్ గా మీకు మనుషులతోని అనుకోకుండా రాంగ్ వేలు గొడవలు కానీ లేకపోతే మనస్పర్ధలు కానీ వేదాభిప్రాయాలు దానివల్ల మీరు కెరీర్లో ఇబ్బంది పడ్డవి ఎప్పుడైనా ఉన్నాయండి నాకు అలాంటివి ఏదైనా ఉన్నా మనం మాట్లాడుతున్నాయి ఆ సంగతి మీ తెలుసు కదా ఏదైనా ఉంటే ఓపెన్ ఓపెన్ లేండి చాలుగా మాట చాటు గా మాట్లాడటం చాటు కాదు అదే మొహం మీద అనేస్తారు దానివల్ల మీకు ఎప్పుడు ప్రాబ్లమ్స్ రాలేదండి ఏం రాలేదండి ఆశ్చర్యం ఎందుకంటే సినిమా ఇండస్ట్రీలో చాలా గబుక్కుమని టైం అంటారు అదే టైం బాగున్నప్పుడు అన్ని కలిసి వస్తాయి అదే గణేష్ సినిమా ముందు కూడా మీరు ఎవరినో దూషించారని ఇంకా కోట శ్రీనివాసరావుని బ్యాన్ చేయాలి సినిమా ఇండస్ట్రీలో అనుకున్నారని బట్ ఇమీడియట్ నెక్స్ట్ డే సురేష్ బాబు గారు మిమ్మల్ని గణేష్ సినిమాలో బుక్ చేశారని ఏదో మాట్లాడుకున్నారండి అదే అనుకుంటా మీరు అన్నట్టుగానే ఇందాక మీరే అన్నారు కదా ఇప్పుడు చౌదరీస్ని ఏదో సపోర్ట్ చేసి మాట్లాడానని అందరు నన్ను కామెంట్ చేశారు తప్పండి అంటే అనకూడదు నేను చెప్పాను కరెక్టే కదా నేను చెప్పాను సమాధానం కరెక్టే కదా తొంభై ఐదు పర్సెంట్ వాళ్ళ ఫుడ్డే కదా తిన్నాం అదేలే అంటే సినిమా ఇండస్ట్రీలో మరి మొదటి నుంచి కూడా వాళ్ళు మేకర్స్ అదేదండి అది ఇప్పుడు అది అర్థం చేసుకోవాలి అవతల వాడు అంతే మాట్లాడటానికి అదే ఇలాంటివి ఇలాంటి గబుకుని అర్థం చేసుకుందాం అన్న ఈ విషయాలు కాదండి కోట శ్రీనివాసరావు సడన్ గా ఈరోజు చౌదరీస్ని ఎందుకు సపోర్ట్ చేస్తున్నారు అని ఏవో ఆలోచనలు ఏదో పని లేని అడుగుచుంటే రకరకాలు వస్తాయి అదండి ఇంకే ఇప్పుడు మామూలుగా మీరు ఇండస్ట్రీ ఎంత నేను గర్వంగా చెప్పుకుంటానంటే నాయుడు గారు ఆ స్టూడియో ఫ్లోర్ ఓపెన్ చేశాడు స్టూడియో కట్టి ఆ ఫ్లోర్ నేత్రం జనార్దన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి ఆయనతో ఓపెన్ చేయాలని ఆయన ఒక అరగంట ముప్పై గంట లేటుగా వచ్చాడు వాళ్ళ చిన్న గొడవ కూడా అయింది మోహన్ బాబు నాకు లేదా ఏవి ఎంటర్టైన్మెంట్ అది పెట్టారు గోపాలరావు అందరూ ఉన్నారు అందరూ వచ్చారు మోహన్ బాబు మాట్లాడుతూ ఇప్పుడు ఓ దుష్టుడు వచ్చి ఎంటర్టైన్ చేస్తాడు నన్ను అన్నాడు నేను వెళ్ళి మామూలుగా అది ఎప్పుడు ఇలాగే ప్రోగ్రామ్ చూడటం అలవాటు లేదండి అయినా సీనియర్ దుష్టుడు చెప్పినప్పుడు చేయకపోతే బాగుండదు కదా అన్నారు అయినా దుష్టుడు అంటారు సారీ చెప్పమంటాడు ఎందుకు చెప్పాలి నేను తప్పని లేదే నువ్వు కదా నేను సీనియారిటీ చెప్పాను గోపాల కోట గారు బేస్ ఆ స్టాండ్ మీద ఉండే చిన్న గొడవ కూడా అయింది సరే అలా ఆ టైంలో ఆయన వచ్చాడు ముఖ్యమంత్రి గారు రాగానే రిబ్బన్ కట్టింగ్ పెట్టారు నిజంగానే అప్పుడు నాయుడు గారు ఆ కోట అక్కడ ఉన్నాడు పిల్లలు పిల్లలుండయా వచ్చాను వీడ వీటితో పాటు తమలు ఒకడు వీళ్ళిద్దరూ కాంబినేషన్ చూస్తే నాకు బోర్ కొట్టిన కూడా చూస్తాను కామెడీ బాగుండదో ఇది అన్నాడు అయితే రిబ్బన్ కట్ అయితే కావును వాడి గురించి వాడిని ఎందుకు రమ్మన్నారు అంటే నాయుడు గారు అన్నాడు ఈ ఫ్లోర్ వీడిదేనండి అన్నాడు ఈ ఫ్లోర్ వీడిదే అన్నాడు కోటది ఫ్లోర్ నాదంటాడు ఏంటంటే అనుకుంటే ముప్పై రెండు లక్షల్లో అహనా పెళ్ళి అంటాను ఒక సినిమా తీశానండి అండి అది రిలీజ్ అయిన తర్వాత నా ముప్పై రెండు లక్షలు కాకుండా కోటి ఎనభై లక్షలు కలెక్ట్ చేసింది అన్నాడు ఆ డబ్బు ఎట్లా మర్చిపోతానండి అది చాలా గొప్ప విషయం మరి ఎవరు ఒప్పుకుంటారు అలాగా తర్వాత సినిమాల్లో ఆడు వారి మాటలు కడతారు వేరు సినిమాలు వెంట ఆ సినిమాలో ఒక మంచి వేసం అది చాలా బాగుంటుంది ఏడ్చేవాళ్ళు ఏడుస్తారు కూడా ఏడిపోతుంది తర్వాత సినిమా తీసి కోట నాకు ఈ వేసం అది చూసిన తర్వాత పెట్టి అని ఏమైనా సరే ఏడిపించాలి అన్నాడు విషయం ఉండాలి కదండి అలా అలాగే బోల్డ్ ఇన్సిడెంట్లు ఎందులో చాలా గొప్ప ఇన్సిడెంట్ ఇది మాత్రం అంటే ఏ నటుడైనా జీవితాంతం గర్వపడాల్సినంత గొప్ప ఇన్సిడెంట్ అది అవునండి ఎందుకంటే ఇప్పుడు ఆయన డబ్బులు పెట్టి తీసారు సినిమా హిట్ అయింది డబ్బులు వచ్చాయి మీ పేరు చెప్పినట్లేదు కదా ఇప్పుడు ఇవాళ అయ్యో ఓ బాహుబలి చెప్తున్నా ఎంత కలెక్ట్ ముప్పై రెండు లక్షలు ఎక్కడై రెండు లాభం వస్తుందేమో కానీ అందరికి ఒక మాట చెప్తానండి బాహుబలి రాజమౌళి గారు గొప్ప డైరెక్టర్ బ్రహ్మాండంగా వన్ టూ తీసాడు ప్రపంచ ఖ్యాతి గాంచింది కలెక్షన్లో కానీ డైరెక్టర్ కానీ పేరు అన్నీ జరిగినాయి అంత గొప్పవాడు అంత గొప్ప సినిమా ఆ సినిమా రిలీజ్ ముందు ఆరు నెలల ముందు నుంచి మనం ఎక్కడికి వెళ్ళిన మన వెనకాల బాగువాలి వాళ్ళు బాగువాలి అని అడ్వర్టైజ్ చేశారు అంత గొప్ప అంటే వ్యక్తి ఆయన మంచి పేరు ప్రతిష్ట మంచి డైరెక్టర్ ఇవాళ ఎవరనుకుంటున్నారు దాని గురించి అదే మరి ఓల్డ్ మాయాబార్థింది ఇవాళ ఆ సినిమా లేదంటే టీవీలో ఆరు ఆరేళ్ళ కుర్రాడ ది అరవైళ్ళు కూర్చుంటారు ఆ రామలింగయ్య గారు వంగర సుబ్బయ్య గారు మోన్ చేసి వచ్చి మీద కూర్చుంటారు ఆ పట్టంబరం పైన అవతల అలా సరి చేయటం ఆ షాట్లు తీస్తారు ఇవాళ సినిమాలన్నీ తీయాలంటే లక్షలు ఖర్చు పెడతారు అప్పుడు ఉన్నది ఇంత సినిమా చూపించింది ఎంత మరి టెక్నాలజీ అస్సలు లేదు కదా మరి ఆ వాడు వాడే కర్రలు వాటి అంత జోళ్ళు కూడా వెళ్ళి మంచిగా ఏమిటి ఇవన్నీ ఎలా తీసారంటే టోటల్గా మ్యాజికల్ కదండి మాయాబజార్ కంప్లీట్ మ్యాజిక్ టైటిల్ తగ్గట్టుగా మాయాబజార్ ద్వారకా నగరానికి వచ్చినప్పుడు మందు మధ్యన ఒక నటుడు కొత్త నటుడు ఏమనుకుంటావు రాను ఆ సినిమా ఏము సార్ ఓల్డ్ ఇస్ గోల్డ్ అన్నాడు పిచ్చిదా అది కాదు నువ్వు గుర్తుంచుకోవాల్సి నువ్వు కూడా ఏంటన్నాడు గోల్డ్ నెవర్ బికమ్ ఓల్డ్ గోల్డ్ నెవర్ బికమ్ అది అంతే లెక్క అది ఓల్డ్ ఈజ్ గోల్డ్ కాదు కాదు ఓల్డ్ మీరు చాలా ఏజ్ ఓల్డ్ సేయింగ్ అది ఓల్డ్ ఇస్ గోల్డ్ అని మార్చారు గోల్డ్ నెవర్ బికమ్స్ ఓల్డ్ అని అంతే కదండి అవును ఇప్పుడు ఇవాళ టీవీలో కూడా పాత బంగారం అన్నీ ఎంత అవును సార్ తెలుసుకోవాలి ఇవన్నీ అవును తర్వాత ఇప్పుడు నార్మల్గా మీరు